అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విద్యార్థులకైతే దీపావళి సెలవులను ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలక నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించి మనకు దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి సెలవులు అయితే వరుసగా రాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనకి ఈ యొక్క దీపావళి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండబోతున్నాయి, ఎప్పటి నుంచి స్కూల్స్ అయితే ఓపెన్ అవుతాయి, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. విద్యార్థులకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చండి. విద్యార్థులు ఎగిరి గంతేసే వార్త. ఇప్పటికే దసరా సెలవులు దాదాపు 13 రోజులు చిల్లైనటువంటి విద్యార్థులకు మరోసారి వరుసగా సెలవులు అయితే రాబోతున్నాయి. సో దీపావళి సందర్భంగా తెలుగు రాష్ట్రాలలో అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాలలో మరో 3 రోజుల పాటు స్కూళ్ళకు వరుసగా సెలవులు అయితే రాబోతున్నాయి. ఈ ఏడాది దీపావళి పండుగ అక్టోబర్ 20వ తారీఖునైతే మనకు రాబోతుంది. సో సోమవారం కాబట్టి వరుసగా లాంగ్ వీకెండ్తో పాటు ఆ రోజు మొత్తం కలిపి 3 రోజులు సెలవులు అయితే ఉండబోతున్నాయి. సో టోటల్గా మనకు అక్టోబర్ 20వ తేదీన మనకు ఈ యొక్క దీపావళి సందర్భంగా దానికి ముందు మనకు టోటల్గా మనకు లాంగ్ వీకెండ్ అయితే మనకు వస్తుంది అనమాట. సో మనకు ఆదివారంతో కూడా కలిసి వస్తుంది కాబట్టి సో టోటల్గా మనకు 3 రోజుల పాటు సెలవులు అయితే ఉండబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే దీపావళి సెలవులకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు అయితే గుడ్ న్యూస్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాబ్కు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా రెగ్యులర్గా ఛానల్ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.